Welcome to Manrobo cinema. సాహసానికి మారుపేరు, daring and dashing superstarkrishna చేసిన సాహసాలు ఎన్నో. తెలుగులో మొట్టమొదటి కౌబాయ్ సినిమా మోసాలకు మోసగాడు, అల్లూరి సీతారామరాజు మరో సాహసం, పండంటి కాపురం, దేవుడు చేసిన మనుషులు, కురుక్షేత్రం, తొలి 70 mm సింహాసనం, ఇలా ఎన్నో సాహసాలు, మరెన్నో వైవిధ్యభరితమైన సినిమాలు, మరెన్నో పాత్రలు. నిర్మాతగా, దర్శకుడిగా, హీరోగా ఒక trend setter superstarkrishna. Superstarkrishna ఎన్నో పాత్రలు పోషించారు. జానపద, సాంఘిక, పౌరాణిక, క్రైమ్ సినిమాలు చేశారు. అలాంటి సూపర్ స్టార్ కృష్ణ శ్రీరాముడిగా ఒకే ఒక్క సినిమాలో కనిపించారు. అది కొద్దిసేపు. ఆ సినిమా ఏమిటో తెలుసా? అల్లూరి సీతారామరాజు. ఆ సినిమాలో క్లైమాక్స్లో బ్రిటిష్ సైనికులు సీతారామరాజుకు తుపాకీ గురిపెట్టే సన్నివేశంలో తుపాకీ గురిపెట్టిన వారికి శ్రీరాముడిగా, జీసస్గా, ఖురాన్గా కనిపిస్తారు సూపర్ స్టార్ కృష్ణ. అలా ఈ ఒకే ఒక సినిమాలో శ్రీరాముడిగా కనిపించారు సూపర్ స్టార్ కృష్ణ. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.